నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం IT పాముల వద్ద శ్రీనాథ్ cotton మిల్లో ప్రతి కొనుగోలును నిలిపివేసిన సీసీఐ అధికారులు. ప్రభుత్వం క్వింటాకు మద్దతు ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒకటి ప్రకటిస్తూ ఎనిమిది శాతం నుండి పదిహేడు పద్దెనిమిది శాతం వరకు పత్తిని కొనుగోలు చేయాలని సీసీఐ అధికారులను ఆదేశించడంతో కొనుగోలు ప్రారంభించారు. ఇక్కడ IT పాముల అధికారులు మాత్రం మార్చర్ రావడం లేదని వెనక్కి పంపించిన పత్తిని వెంటనే వేరే cotton మిల్లుకు తీసుకెళ్లగా అక్కడ మార్చర్ సరిగ్గా రావడంతో తీసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని సీసీఐ కేంద్రాలకు మ్యాచర్ మిషన్ పంపిణీ చేశారు. అన్ని మ్యాచర్ మిషన్లు ఒకటైనప్పుడు ఈ ఒక్క మిల్లులో మాత్రం ఎక్కువగా మ్యాచర్ చూపిస్తూ ఉండడం వల్ల రైతులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇదేంటని అడిగితే మ్యాచర్ పేరుతో రైతుల నుండి పత్తిని కొనుగోలు చేయడం నిలిపివేశారు. దీంతో రైతులు ఆందోళన చేస్తున్నప్పటికీ ప్రభుత్వ అధికారులు పట్టించుకోకపోవడం వల్ల రైతులు గట్టిగా సీసీఐ అధికారులను నిలదీయడంతో మీరు ఎక్కువ చేసినట్లయితే తాగి వచ్చి గొడవలకు దిగుతున్నారని కేసు పెట్టి లోపలేస్తామని పోలీసులతో బెదిరిస్తున్నారని వాపోయారు.
ఏంటంటే ఈరోజు అవుతుందా, మేము ప్రైవేట్గా అమ్ముకోవాలా అనేది ఒకటి క్లారిటీ కావాలన్న. చెప్పు చెప్పు.
సెక్రటరీ ఫోన్ లేపుతలేడు.
ఒకటి వీళ్ళు ఈరోజు తీసుకుంటారా ఉన్నకాడి బండ్లు, లేకపోతే మేము ప్రైవేట్కు అమ్ముకోవాలా చెప్తే మేము ఏదన్నా
సెక్రటరీ నా ఐదు సార్లు చేసిన ఫోన్ లేపుతలేడు.
ఏదో ఒకటి తెలిస్తే వెళ్ళిపోతాం కదా. పత్తి ఖరాబ్ చేసుకుంటే ఏమవుతుందన్న, లోడ్ లోడు
ఈ అబ్బాయి నువ్వు కోపం మీద ఉన్నావు, మధ్యలో రాకు బాబాయ్.
సరే దీని ఛాలెంజ్ అన్న, ఆరు తర్వాత కుట్టిండి అనిపిస్తే పర్లేదు వీళ్ళది కుట్టి ఫస్ట్ రోజు అన్న, ఓపెనింగ్ రోజే.
కాసేపు ఆ పది పదిహేను బండ్లు ఉన్నాయి ఇంపౌండ్ మాట్లాడుతున్నారు, కొట్టుకుంటారు, వాళ్ళు కూడా కొట్టుకుంటారు.
చూడు ఏడు యాభై. ఆకారం విలేజ్, శాలిగౌరారం మండలం అన్న. మేము వచ్చి మొన్న ఏటికి మూడు రోజులు అవుతుంది మిల్లుకాడికి వచ్చి. మూడు రోజుల నుంచల్లా అన్నం లేదు, తిప్పలు లేవు. నిన్న సాయంత్రం, నిన్న ఉదయం పదింటికి మ్యాచర్ చూసారు. మా బండి పదహారు పదిహేను వచ్చింది.
ఆచారం చూడాలంటారు, అదంటారు, రాసుకుంటారు ఫోన్ నెంబర్లు, పిలుస్తారో ఏంది మరి.
పదహారు పదిహేను వచ్చినాక బండి పక్క పెట్టించారు. బండి పక్క పెట్టించి అన్నీ ఇట్లనే ఇక గొడవలు గొడవలు అయిన తర్వాత కొంచెం సాయంత్రం దాకా ఇట్లనే జరిపారు. రెండింటి దాకా. రెండింటికి మొత్తం మిల్లు క్లో మిల్లు ఆపేసారు. మిల్లు ఆపేసి తర్వాతకి ఒక మధ్యలో వచ్చిండు. మధ్యలో ఒక ఆయన వచ్చి సీసీఐకి సంబంధించిన ఒక సార్ వచ్చిండు. సార్ వచ్చిన తర్వాత తర్వాతకి ఆయన కటింగ్ పెట్టుకొని చేస్తాం అది ఇది అన్నారు. లోపల వేరు చాలాసేపు మాట్లాడుకున్నారు, వచ్చారు. మళ్ళీ వచ్చినాక తర్వాత మళ్ళీ ఏమనుకున్నారు, మళ్ళీ వచ్చేపటిదాకా అట్నే ఆపిర్రు. ఆపినాక అట్నే అట్నే సాయంత్రం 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 అయింది. తర్వాత సాయంత్రం పోలీసు వాళ్ళని పిలిపించారు. పిలిపి పోలీసు వాళ్ళని పిలిపించిన తర్వాత పోలీసు వాళ్ళు వచ్చేసి మ్యాచర్ వచ్చిన చూడండి మళ్ళీ మళ్ళీ చూడరని పిలిపించిండు.
తర్వాత పొద్దుట పదహారు ఇచ్చిన బండి సాయంత్రం కొట్టేసరికి పద్దెనిమిది పంతొమ్మిది వస్తుంది. పద్దెనిమిది పంతొమ్మిది వస్తుంది. అసలు పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేసారు? రైతులకి ఏం సేఫ్ చేయలే. ఈ మిల్లులతో అదేదో మాట్లాడుకుని కూర్చేపు ఉన్నారు. ఒక ఐదారు బండ్లు అన్లోడ్ చేయించారు.
మేకర్ ఎక్కువ వస్తుంది.
వాళ్ళు అటు వేరు, వీళ్ళు ఇటు వేరు. తర్వాత ఆరింటికి ఏముంది, సర్వర్ లేదు, సర్వర్ బంద్ అయింది, బి అది ఇది అని చెప్పారు. మూడు రోజుల దాకా మిల్లు బంద్ అన్నారు.
మాదారం ఇక్కడ పదకొండు గంటల తీస్తారు.
సోమవారం రమ్మన్నారు.
అదే వేరే మిల్లులల్లో తొమ్మిది పదింటి దాకా అన్లోడ్ చేయించి పంపించారు. ఈ మిల్లు కాడ అట్లాంటిది ఏం లేదు. ఇప్పుడు ఈ బండి వచ్చేసి మూడు రోజులు ఉండాలన్నట. మూడు రోజులు నిన్న పద్దెనిమిది పంతొమ్మిది వచ్చింది. మూడు రోజుల తర్వాత మ్యాచర్ కొడితే ఏమొస్తుంది? అది మొత్తం ముప్పై వస్తుంది.
ముప్పై దాకా వస్తుంది.
అవసరమైతే పుల్లడు వాసన వస్తుంది, పత్తి అంతా ఖరాబు. ఏం చేయాలి ఇప్పుడు? ప్రైవేట్కి అమ్ముకుందామంటే పొద్దున ప్రైవేట్ కన్నా పోనీయలేరు. అదే మాట నిన్న చెప్తే మేము ప్రైవేట్లోనన్నా ఏదో ఒకటి చేసుకుందాం. ఇది సార్ పరిస్థితి ఈడ. అసలుకి ఈ మిల్లుల ఏలాంటిది అసలుకి ఒక డ్రైవర్ లేదు.
మా డ్రైవర్ల బయట బండ్ల వెయిటింగ్ ఛార్జీలు ఎలా పడుతున్నాయి సార్?
ఒక ఆడోళ్ళు అయితే ఎంత మొత్తుకున్నా గిట్ట ఆడోళ్ళతో అసలుకి ఎలాంటిది
రోజు ఐదు వందలు వెయిటింగ్ ఛార్జీలు. బండ్ల కిరాయి కూడా పడుతున్నారు.
ఆడవాళ్ళ మాట స్పందన చేయలే, మగవాళ్ళ మాటలు స్పందించుకోలేదు.
పట్టించుకోలే.
మంచిగా పోయారు.
వాళ్ళ వాళ్ళు ఏమున్నా టైం పాస్ చేసారు, టైం అంతా వేస్ట్ చేసారు.
ఎగ్దం పోయి ఆ కెమెరా కూడా కూర్చున్నారు వీళ్ళు.
బండ్లు బండ్లు దగ్గర దగ్గర నిన్న అసలుకి నిన్న మొత్తం అయిపోయాయి బండ్లు.
నిన్న పదింటి కాలే, పది పది
ఇంతగా డబల్
కనీసం పది బండ్లు అన్లోడ్ చేయలేరు
ఇప్పుడు
సాయంత్రం
కావాలని.
దున్నకాలం టైమా, పొలాలు దున్నుకోవాలన్నా ట్రాక్టర్లు మూడు రోజులు ఆగితే ఎవరైనా దొరకత్తదా?
ఒకరు ఒకరు తర్వాత ఏముంది ఇప్పుడు నార్మల్ దున్నుకునేదా అంత రైతులందరూ.
ఒక్క మాట ఒక్క మాట
రైతులు ఇప్పుడు నార్మల్ దున్నుకునే టైం ఇప్పుడు ఇది. ఎడగడు దున్నుకునేది ఉండదు. ఒక్కొక్కరు టైం పాస్ చేసారు.
కిరాయి తీసుకునే పరిస్థితి కాదు.
పొద్దు మధ్యాహ్నం ఒకటి నుంచి సాయంత్రం దాకా టైం పాస్. లోపలికి పోను బయటికి రాడు, లోపలికి పోను బయటికి రాడు.
పోలీసు వాళ్ళు ఎందుకు పిలిపించారు?
ఏం చెప్పలేకపోయారు వాళ్ళు.
పోలీసు వాళ్ళు ఎందుకు పిలిపించారు అంటే సాయంత్రం ఎట్లాగా సాయంత్రం ఎట్లా మిల్లు
తాగి రైతులు తాగొచ్చారు అంటారు.
వీళ్ళు రైతులు నిలబెడతారు కదా, వీళ్ళు నిలగొట్టాలని గెంటే బయట గెట్టిపియాలని వాళ్ళతో గెట్టిపించారు.
సర్వర్ బంద్ అవుతుంది కదా. సర్వర్ బంద్ సర్వర్ బంద్ అయినప్పుడు రైతులు రుల్లి చేస్తారు. రుల్లి చేసినప్పుడు ఇలా వాళ్ళ సేఫ్టీ కోసం వాళ్ళు పిలిపించుకుర్రు. పిలిపించుకుర్రు ఏముంది, ఏముందిరా బాబు పొద్దుట అట రేపు తర్వాత రాబోరు టోకెన్లు ఇస్తారట అదాటి ఇదాట ఆరు దూతాడారు అవతల పడరు వాళ్ళు.
వాళ్ళు వాళ్ళ మీద మా రైతులు తిట్టురని బదనాన్ని పెడుతున్నారు. ఎందుకు తిడుతున్నారు? మేము అమ్ముకుంటానికి వస్తే
ఎక్కడ
తర్వాత ఇప్పుడు రోడ్డు బండ గురించి రైతులేగా.
నిన్న మన ఉదయం నుంచి మొన్న ఉదయం నుంచి రోజు ఇదే ఇబ్బందులు పెడుతారు. తేమ పేరుతోనే ఇబ్బంది పెడుతారు. అంతకుముందు జరిగినప్పుడు ఒకరోజే తీసిరు పోయిన నెల, మళ్ళీ ఈ రోజు ఒకరోజు తీసిరు. దానివల్ల బండ్లను తీసుకొచ్చి ఆపడం, అడగోలే ధరలు సాటంగా మాట్లాడుకుని సాటంగా దింపుకుంటారు. మేము రైతులం కూడా రోడ్ల మీద పడినా కానీ మమ్మల్ని లోడు పట్టించుకుంటలేడు. ఒక్క లోడు పత్తి తీయాలంటే వంద మంది కూలోళ్ళ చేతులు వేస్తేనే అది వీడికి వచ్చింది. మా ఒక్క చేతికి కూడా రైతుకు ఆ ఇల్లు న్యాయం చేయలేకపోతున్నారు. మాకు ఇక్కడ తిండి లేదు, తిప్పలేదు. సరే ఏదో ఒకటి మ్యాచర్ అయినా ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఒక కిలో కటింగ్ పెట్టుకొని తీసుకోమంటున్నాం. మా సొమ్ము మా వాళ్ళకొద్దు, ఆయన సొమ్ము మాకొద్దు. సరే గంతవరకు అయితే నిన్న మాట్లాడుతున్నాం, ఇవాళ దింపుతానన్నారు, మ్యాచర్ చూస్తానన్నారు. మళ్ళీ నైట్ నుంచి చిన్న పని, మళ్ళీ ఇప్పుడు వచ్చినా కానీ జనాలు వస్తారు పోతురు. వేరే ప్రైవేట్గా నమ్ముకుంటాం అన్న బాధతో పోతురు. ఈడ మాత్రం ఏది ఒకటి పట్టించుకోవట్లేడు. అదే బాధ మాకు. మాకు ఏదైనా న్యాయం జరగాలి, ఏం జరగాలి?
కంపెనీ వాళ్ళతో ఏ స్పందన లేదు.
సరే కటింగ్ పెట్టుకొని తీసుకోరి, ఎంతో కొంత మాట్లాడి మనం మరీ దోపకం చేయదు. వందల వందల వెయ్యి తేడా ఉంటుంది, కేజీలు కేజీలు తేడా ఉంటుంది.
రేటు కూడా వస్తుంది మళ్ళీ.
కేజీకి మళ్ళీ రేటు కూడా వేస్తలేరు. మళ్ళీ డెబ్బై రెండు వేస్తుంది.
విషయం ఏంటంటే మాకు నెలకొక రోజు తీస్తే నడుస్తుంది ఇట్లా పత్తి మిల్లు.
నెలకు ఒక రోజు తీస్తున్నారు మేడం.
రోజు కొనాలి, డైలీ కొనాలి. అసలు ఏ పండగలు పబ్బాలు అవసరం లేదు.
ఒక్క బండి వస్తే రెండు మూడు రోజులు ఉంటుండే ఈడ.
ఎందుకంటే గవర్నమెంట్కి సెలవు, రైతు అది నిలువ ఉండే మాల్ కాదుగా.
ఒక రోజు వస్తాయి, ఒక రోజు నిన్న మూడు రోజులు అయ్యాయి.
ఇప్పుడు నిలువ ఉండే మాల్ అయితే ఉంచు, బంగారం అయితే దాచుకోవచ్చు నెలల కొద్దిగా. అదేంది ఉదయం ఉదయం వస్తే
పొద్దునట్టు పదహారు వచ్చింది, సాయంత్రం
వడ్లైనా ఓట్లయితే కింద నిన్న నేను నాకున్నది కొంచెం ఇరవై క్వింటాలు అవుతుంది. నేను కిరాయికి బండి తీసుకొని వచ్చిన, బండి తీసుకొని వచ్చి ఇక పెట్టుకున్నా. మూడు రోజుల నుంచి వాళ్ళు ఏమంటారు, మ్యాచర్ వచ్చి మ్యాచర్ వచ్చిన బండ్లనన్న పంపి అని అన్నంటే పంపించలేదు. మ్యాచర్ వాళ్ళలో వచ్చి గేట్ కాడ గొడవ పెడుతుంటే అన్న నేను అన్న కదా, అదే మీరు బిజినెస్ దారులు కదా, కొంచెం వాళ్ళు మీ టెక్నికల్ ఉపయోగించి వాళ్ళని సైడ్ తీసుకో, వాళ్ళ సమాధానం వాళ్ళకి చెప్పు. మ్యాచర్ వచ్చిన బండ్ల లోపల పెట్టంటే అది పట్టించుకోలేదు, ఇది పట్టించుకోలే. పోయి గంటన్నర సేపు ఆడ లోపల టైం పాస్ చేసిండు. మళ్ళీ వచ్చి గంటన్నర సేపు లోపల కూర్చుండి బయటికి వెళ్ళలేదు. పోయి ఆ కాటా వాళ్ళని అడిగితే ఏమన్నా సార్ ఒప్పుకోడు మీకు చెప్తాను, వాళ్ళు వీళ్ళు వస్తలేరు వాళ్ళు వస్తలేరు. అట్నే టైం పాస్ చేసి టైం పాస్ చేసి సీదా పొదుగుకల మా పబ్లిక్ అందరు రేసు కాగానే ఇట చేసి అట చేసి అనగానే పోలీసు వాళ్ళు పిలిపించుకోరు, వాళ్ళని అడ్డ పెట్టుకొని వీళ్ళు తప్పించుకోరు. సోమవారం నాడు రారి మీ బండ్లు మేము దించుతాం, మళ్ళీ మ్యాచ్ వేస్తాం అంటే మ్యాచ్ వేస్తాం అంటే మరి మళ్ళీ మధ్య మూడు రోజులు బండి ఆగిన తర్వాత మ్యాచ్ ఎక్కువ వస్తుంది కదా సార్ అంటే మేము చూస్తాం కానీ నువ్వు పో అని అప్పటి వరకు వాళ్ళు దాన్ని క్లోజ్ చేసుకోరు.
చూసుడేది ఎప్పుడో చూసి చూసి
మేము కంట్రోల్ చేస్తాం పో అన్నారు, క్లోజ్ చేసుకోరు. రేపు ఏం చేస్తాడో అది మాకు తెలియదు ఇక రేపు ఆయన ఆ మూడు రోజులు బండవాలి. ఇప్పుడు మూడు రోజులు దాకా మేము దింపము చేయము, ఇక బంద్. ఆరు గంటల దాకా ఆపిండు, ఆరు గంటల దాకా నెట్ పని చేస్తలేదు, కాటా తీసుకుంటలేదని ఎలగొట్టిండ్రు. పబ్లిక్ ఎల్లక లొల్లి పెడతారు కానీ పోలీసు వాళ్ళు పిలిపించుకొని వాళ్ళు సేఫ్టీగా బయటకు వెళ్ళారు. ఇక పెద్దోళ్ళు కదా సార్, రైతులకు ఏదో ఒకటి చెప్తారు, రెడ్డోళ్ళు కదా వీళ్ళు ఇంటర్ అని చెప్పి వాళ్ళు టెక్నికల్ ఉపయోగించి మమ్మల్ని బయటకు నెట్టి వాళ్ళు మాత్రం మంచిగా టైం టు టైం వాళ్ళ డ్యూటీ పూర్తి చేసుకుని పోయారు. గట్టిగా అడిగిన వాళ్ళని ఏమంటాడు, నేను గవర్నమెంట్ జాబును, నా జాబ్ చూసుకోను మిమ్మల్ని గవర్నమెంట్ నేను మీ మ్యాచ్లు వచ్చి నేను ఎట్లా అడ్జస్ట్ చేస్తాను, నాకు సార్ చెప్పినంతే చేస్తా అంటే మరి సార్ అయితే మీరు సెంట్రల్ గవర్నమెంట్ పెద్దోళ్ళు కదా, మీ జాబ్ను కూడా మీరు కాపాడుకోవాలి కదా, మరి మీరు అట్నే చేసి మా రైతులను అన్యాయం చేస్తారు. ఇవాళ ఇన్ని బండ్లు ఎన్ని బండ్లు ఉన్నాయి, ఎంత నష్టం అవుతుంది. ఒక ఇప్పుడు వాళ్ళ వెయిటింగ్ ఛార్జ్ ఒకటి ఇవ్వాలి, ట్రాక్టర్లో అయితే ఊరుకోరు కదా కిరాయి తీసుకున్నాం.
కిరాయిలు ఓళ్ళు కట్టాలి, కిరాయిలు మా మాల్ ఖరాబ్ అవుతుండే.
మేము ఒక పోలీస్ అధికారితో నేను అన్న, అయ్యా మరి మీ కిరాయిలో తీసుకున్న బండ్లు మరి ఆ పరిస్థితి ఏంటంటే ఎవరు తీసుకోమన్నా నేను కిరాయికి
కిరాయికి తీసుకొచ్చుకున్నాం.
కిరాయికి తీసుకొచ్చుకోవాలంటే ఎట మోసుకొస్తారు.
ఇక ఎట్లా తీసుకోవాలి బండి, మనం ఆ నుంచి ఊరి నుంచి మేము నెత్తులు పెట్టుకుని రావాలనా?
నీకు ప్లేస్ నేను గోలు వేసుకోవాలని అంటున్నాను.
అదే చెప్పి అది అర్థం ఆడికే వస్తుంది కదా. ఇక ఆ విధంగా తెచ్చిర్రు, ఆ విధంగా గొలో చేసి.
అట్నే అన్నాడు ఆయన.